ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. 2 రోజుల నుంచి నేను చేస్తున్న వీడియోల్లో మోడీ గురించి నేను ఆపోజిట్గా మాట్లాడుతున్నా అని చెప్పి చాలామంది బాధపడుతున్నారు. తప్పేముంది, మీరు అభిమానులు ఆయనకి, తప్పకుండా మాట్లాడాలి. ఆయన ఎన్నో మంచి పనులు చేశాడు, డౌటే లేదు అందులో. కానీ పిరికివాడు అని చెప్తున్నాను. పిరికివాడు, కెపాసిటీ లేదు, దేశ ప్రధానికి ఉండే ధైర్యం ఆయనకి లేదు. ప్లస్ ఇప్పుడు ట్రంప్ ఒక మాట చెప్పాడు, ఏమనంటే నేను పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం ఆపేశాను మధ్యలో అని అన్నాడు ఆయన. ఇప్పుడు మోడీ గారిని అడిగితే ఆయన చాలా కాలం ఏం మాట్లాడకుండా ఒకరోజు పార్లమెంట్కి వచ్చి నాతో జేడీ వ్యాన్స్ ఉపాధ్యక్షుడు మాట్లాడాడు అని చెప్పి చెప్పాడు. ట్రంప్ కాల్ చేసినప్పుడు నేను బిజీగా ఉంటిని యుద్ధ సన్నాహాల్లో అని చెప్పి చెప్పాడు. అయితే ఇప్పుడు ట్రంప్ నిజం చెప్తున్నాడా, మోడీ నిజం చెప్తున్నాడా అన్నది ఇంపార్టెంట్. మోడీ గారేమో యుద్ధం ఎవరు ఆపలేదు, మేమే ఆపేశాం. ట్రంప్ ఏమో లేలే పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో యుద్ధాన్ని నేనే ఆపానన్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారు? దీన్ని మనము తర్కశాస్త్రం ద్వారా నిరూపించాలి. తర్కము అంటే ఏమిటంటే ఇలా ఉంటుంది చూడండి. ఒకసారి ఒక గురువు గారు కొంతమంది శిష్యులకి వేదాధ్యయనం చేయిస్తున్నప్పుడు వాళ్ళలో ఒక కుర్రవాడికి తర్కశాస్త్రం నేర్పిస్తున్నాడు. ఆ తర్క మూలంగా తర్కం పెరుగుతుంది, దాని ద్వారా డిస్కషన్స్ జరుగుతాయి అని. అప్పుడు గురువుగారి భార్య, ఏమండి తర్కశాస్త్రం వల్ల లాభం ఏముంది, వాడి ఊరికే భోజనం దండగా ఆ కుర్రవాడికి అన్నట్టుగా ఆవిడ అంటుంది. సరే నేను అది ఎందుకు ఉపయోగం నేను చూపిస్తానని చెప్తాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజన సమయంలో శిష్యులు కూర్చొని ఉంటారు, గురువు గారు కూర్చొని ఉంటారు. గురుపత్ని అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అందరూ హాయిగా భోజనం చేస్తున్న సమయంలో గురువుగారు సడన్గా అయ్య బాబోయ్ అని కేక పెట్టి, నేను ఇంత పెద్ద పురుగుని తిన్నాను ఇప్పుడు నేను అని చెప్పి అంటాడు. ఆ భోజనంలో ఇంత పెద్ద పురుగు వచ్చిందని తిన్నాను అంటాడు. దాంతో అందరూ హడావిడిగా లేచి గురువుగారికి ఏం మెడిసిన్ వేయాలి, ఎట్లా చేయాలి, దాన్ని ఇటు చేయాలని చెప్పి హడావిడి చేస్తుంటే తర్కశాస్త్రం చదివే కుర్రవాడు మటుకు అలానే కూర్చొని తన భోజనం తను చేస్తుంటాడు. గురుపత్నికి ఇంకా కోపం వస్తుంది. వీడికి తిండే దండగనుకుంటే గురువుకి ఇంత జరిగిందంటే వాడు పట్టించుకోవట్లేదని చెప్పి వాడిని తిడుతుంది. అప్పుడు ఆమె చెప్తాడు, అతను చెప్తాడు అనమాట ఆమెతో, అమ్మా ఆయన గురువు గారు, ఆయనకి తెలియంది ఏముంది, ఇంత పెద్ద పురుగు అని తెలిసి కూడా తింటాడు ఆయన అంటే. అప్పుడు గురుపత్ని కూడా ఆలోచించడం మొదలుపెడుతుంది. అప్పుడు గురువుగారు చెప్తారు, ఇదమ్మా ఉపయోగం, తర్కము అలా ఉంటుంది, సత్యాన్ని గ్రహిస్తారు తొందరగా. సో తర్కించాలి మనం. సో ఇలానే ఒకసారి వేదాలన్నీ పోయినాయి, పారిపోయినాయి, ఎవడెత్తుకుపోయాడు అని చెప్పి ఇలానే మన వాళ్ళు ఉంటారు కదా, కాస్త రెచ్చిపోతుంటారు. అప్పుడు ఒక అతను పరమాత్ముని ప్రార్థిస్తే పరమాత్ముడు మీకు తర్కం అనే ఋషిని ఇస్తున్నాను, తీసుకోండి అన్నాడు. సో అంటే ఋషులు వాటిని సరిచేసి చెప్తారయ్యా మీకు అని చెప్పి చెప్పాడు. సో తర్కం అనే ఋషి అంటే ఒకవేళ మీకు వేదం కనుక నష్టమైంది అని తెలిస్తే కనుక తర్కం ద్వారా దాన్ని తిరిగి సాధించండి అని చెప్తున్నాడు. సో తర్క విద్య అంత గొప్పది. మనకి న్యాయశాస్త్రం ఉంది, న్యాయదర్శనం, అది మొత్తం తర్కమే. సో మీరు ఇట్లా తర్కంతో మీరు నిజ నిజాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ట్రంప్ చెప్పింది నిజమా, మోడీ చెప్పింది నిజమా, ఎవరు అబద్ధం చెప్తున్నారు అని తర్కం ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని తర్కిద్దాం కొద్దిగా. మనము పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి మొదలుపెట్టాం. మొదలుపెట్టిన ఒక రోజుకో 2 రోజులకో పాకిస్తాన్ వాళ్ళు వెంటనే మన ఇండియా కాల్ చేసి యుద్ధం ఆపండి ప్లీజ్ అంటే మన వాళ్ళు ఆపారు అని చెప్పి ప్రధాని మోడీతో సహా చెప్పుకున్నారు. అందులో సందేహం లేదు. ఈ లోపల ట్రంప్ నేనే యుద్ధం ఆపాను, వాళ్ళిద్దరు కనుక యుద్ధం మళ్ళీ అలానే కంటిన్యూ చేస్తే మీతో బిజినెస్ నేను చేయను అని చెప్పాడు. దాంతో వాళ్ళు భయపడిపోయి ఆపేశారని ఆయన అన్నాడు. ఎవరిది వాస్తవం చూద్దాం. ట్రంప్ నేను యుద్ధం ఆపానన్నమాట సత్యం అండి. ఎలానో చూద్దాం. యుద్ధం ఆగిందా లేదా? ఫస్ట్ ఆగింది. సరే, ఆయన ఆపాడని నమ్మకం ఏంటి? ఆ తర్వాత మీరు చూశారు, పాకిస్తాన్ ప్రధానమంత్రితో సహా వెళ్ళి ట్రంప్ని కలిసి వచ్చారు. కలిసి వచ్చి రంగురాళ్ళు చూపించి మా దేశంలో ఇవి ఉన్నాయి మీరు తీసుకోండి అన్నట్టుగా కూడా చెప్పారు. దీనికి కృతజ్ఞతాభావంతో thank you మీరు యుద్ధం ఆపి చేసినందుకు. ఓకే, అదే విషయాన్ని పాకిస్తాన్ వాళ్ళు కూడా చెప్పారు. కానీ భారతదేశం ఏం చెప్తోంది? మేమే ఆపాము అన్నారు. భారతదేశము ఎందుకు ఆపామని చెప్తే అడిగితే పాకిస్తాన్ వాళ్ళు పాపం ఆపమన్నారు, ఆపాము.
పాకిస్తాన్ వాళ్ళు ఆపమంటే ఏంటండి? ఏమైనా అర్థం ఉందా మీకు? పాకిస్తాన్ ఆపమంటే ఆపరండి ఎవరు. పాకిస్తాన్ వీళ్ళకి చెప్పే, భారతదేశానికి చెప్పే ముష్కరులను పంపించిందా చంపడానికి? లేదు కదా. నువ్వు ఆపాలి అని వాళ్ళు అడిగినప్పుడు నీ యొక్క కండిషన్స్ పెట్టాలి కదా. ఏ దేశమైనా అంతే కదా, కండిషన్స్ పెట్టాలి. మీరు ఎవరైతే ఆ ముష్కరులు ఉన్నారో వాళ్ళు మాకు అప్పచెప్పండి. అజర్ మజూరా ఎవడో ఇంకోడు ఒకడు ఉన్నాడు, వాడు ఎవడో వాడిని కూడా అక్కడ కూర్చొని వాడు కాళ్ళు ఎర్ర ఇట్లా జాపి పొట్ట ఇంత పెంచేసేసి గడ్డం ఇంత పెంచేసి వాడు అక్కడ కూర్చొని భారతదేశం ముందు ఉసుగొలుపుతున్నాడు. వాడు వాజ్పేయి టైంలో తప్పించుకున్నాడు, అదే ప్లేన్ హైజాకింగ్ సమయం. సో అలాంటి వాడిని మాకు అప్పచెప్పండి. తర్వాత ఎవరైతే ఇక్కడ బాంబేలో అరాచకం సృష్టించారో అలాంటి వాళ్ళందరినీ మాకు అప్పచెప్పండి అని కండిషన్ పెట్టాలి కదా. ఏమీ లేకుండా ఆపేసాం. వాళ్ళు అడిగేశారు, వాళ్ళు బతిమాలేశారు, మేము ఆపేసాం. వాళ్ళు బతిమాలటం ఏంటండి? వాళ్ళు అంత దాష్టికాలు చేస్తున్నప్పుడు మునీర్ గడు ఆ మాట అన్నాడు, ఆ మాటను వాపస్ తీసుకోమని చెప్పండి అని చెప్పి కూడా చెప్పాలి కదా. అది ఏమీ కండిషన్స్ లేకుండా ఆపేస్తారండి యుద్ధం? ఏమైనా కండిషన్స్ ఉండాలి కదా, కండిషన్స్ లేకుండా ఆపుతారు యుద్ధం చెప్పండి? సో యుద్ధం ఎందుకు ఆపారో చెప్పమనాలి మోడీని. ఆయన ఎన్ని సొల్లు కబుర్లని చెప్పండి, మాకు బెనిఫిట్ ఏమొచ్చింది? నువ్వు యుద్ధం మొదలుపెట్టావు, ఎందుకు ఆపావు? మా లక్ష్యాలు తీరిని మేము అక్కడున్న టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నింటినీ మేము పేల్చేసాము, అదే లక్ష్యం. అది ఎప్పుడైనా పేల్చుకోవచ్చు నువ్వు. ఆపరేషన్ సింధూర్ పేరు మీదే నువ్వు చేయక్కర్లేదు. నీకు తెలిసినప్పుడు అక్కడ ఉన్నాయని ఎప్పుడో పేల్చాలి నువ్వు. ఇంతకాలం ఎందుకు అయ్యి నువ్వు? అమెరికా చూడండి, ఆపుతుందా ఎక్కడైనా టెర్రరిస్ట్ క్యాంప్ ఉంటే వెంటనే పేల్చి పారేస్తుంది. మొన్న ఇక్కడ ఆఫ్రికాలో ఒక కంట్రీలో అలానే పేల్చి పారేసింది, మొన్ననే జరిగింది అది. అక్కడ ఉందని తెలిసినప్పుడు అక్కడికి వెళ్ళి కాల్చి వేసేసింది బాంబులు. అలానే మన వాళ్ళు కూడా చేయాలి కదా. అది చేయకుండా ఆపరేషన్ సింధూర్ పేరు మీద చేయటం ఏంటి అంటే అప్పటిదాకా మేము నిద్రపోతాం, వాళ్ళు ఏమైనా చేస్తే అప్పుడు చూద్దాం. టెర్రరిస్ట్ క్యాంపులు అన్నప్పుడు వేసేయటమే. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్కు ముందర ఎందుకు వేయలేదు వాళ్ళు? వాళ్ళు ఎందుకు చంపలేదు? ఆలోచించండి ఒకసారి. దానికి ముందరే వేసేయాలి. అప్పుడు యుద్ధం వస్తుందండి, ఇప్పుడు రాలేదేంటి, ఏదో చెప్తారేంటి? వాళ్ళని వాళ్ళు టెర్రరిస్టులు అన్నప్పుడు చంపేయాలి, హతం చేయాలి. అది మన ధర్మశాస్త్రం చెప్తుంది, వేదం అదే చెప్తుంది. ఎక్కడ దుష్టులు ఉంటే అక్కడికి వెళ్ళి చంపమని చెప్పింది. ఎందుకంటే దుష్టులు మారరు, వాళ్ళు దుష్టత్వాన్ని వదిలిపెట్టరు. అప్పుడు మనం మంచితనం మనం ఎందుకు వదిలిపెట్టాలి? వేసేయి. ఎంతమంది దుష్టులు వేస్తే అంత మంచిగా ప్రపంచం ఉంటుంది, అది కంపల్సరీ. సో పాకిస్తాన్ చెప్పింది అందుకే నేను ఆపాను, ఇలాంటి సట్టె కబుర్లు చెప్పేటోళ్ళందరూ పనికిరారండి దేశానికి. వాడు ఎనిమి దేశం చెప్తే ఆపమేంటండి? వాడు కండిషన్స్ పెట్టి మాకేమిటి, నువ్వు ఇది చేసావు అది చేసావు అని చెప్పి నువ్వు ఒప్పుకో, మీ మునీర్ గాడు ఈ మాటలు అన్నాడు, వాడిని తప్పు తప్పు అని చెప్పి వాడిని దించేసే పదవి నుంచి, లేకపోతే మాకు అప్పచెప్పి అని చెప్పాలి కదండి. ఏమీ కండిషన్స్ లేకుండా మేము ఆపేసాం, మేము వేసేసాం, మేము గొప్ప విజయం సాధించేసాం. ఎస్, మీరు మంచిగా చక్కగా బాంబులు వేశారు, కరెక్ట్గా లొకేషన్ కొట్టారు. ఆ కొట్టడం ముందరే కొట్టుంటే అయిపోయేది కదా, ఈ గొడవ ఉండేది కాదు కదా, అవునా? అప్పుడు కొట్టుంటే యుద్ధం వచ్చేది, మరి ఇప్పుడు కొడితే యుద్ధం ఎందుకు రాలేదు చెప్పండి? మరి ఎందుకు ఆపారు యుద్ధం? పాకిస్తాన్ బతిమాలింది అందుకే ఆపాము. పాకిస్తాన్ బతిమాలితే నువ్వు ఆపడం ఏంటి? కండిషన్స్ నువ్వు అడగాలయ్యా. నువ్వు ఏమిటి, మేము ఆపితే ఏమిటి? ఓకే, మా మనుషులు ఇట్లా చంపారు, వాళ్ళని అప్పచెప్పండి మాకు, లేదు వాళ్ళ లొకేషన్ చెప్పండి, క్లారిటీగా ఉండాలి మనం. ఏమీ లేకుండా ఆపేస్తాం. ఎందుకంటే ఇది యుద్ధ సమయం కాదు మోడీకి. మంది బుద్ధుడు జన్మించిన దేశం. ఇలాంటి సొట్ట కబుర్లని చెప్పి దేశాన్ని ఎనిమిది చేతిలో పెట్టేస్తున్నాం మనం. ఇది ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశం ఎవరినైతే మనమైతే విడిపించి వాళ్ళకి ఆసరాగా ఉంటున్నామో ఆ దేశం కూడా మన మీదకి వచ్చేస్తుంది ఫర్ ష్యూర్. అందులో పేలుతున్నారు, చికెన్ నెక్ అని అదని ఇదని పేలుతున్నారు, పాకిస్తాన్ పేలుతాం. సో వీళ్ళందరినీ అదుపు ఎట్లా పెడతారు? ఓన్లీ విత్ రాజదండం ఉండాలి. ఆ దండం లేకపోతే ఎవ్వడికి భయం ఉండదు. సరే, ఇప్పుడు మోడీ నిజం చెప్పాడా, ట్రంప్ నిజం చెప్పాడా చూద్దాం. ట్రంప్ ఎలా నిజం చెప్పాడు, మోడీ ఎలా నిజం చెప్పాడు? ఇద్దరు నిజమే చెప్పారు, గుర్తుపెట్టుకోండి. ఎస్, ఆ ఇద్దరు నిజం చెప్పింది ఎట్లా చూద్దాం. ఎట్లా సాధ్యమవుతుంది? ట్రంప్ ఏమో యుద్ధం నేను ఆపాను అంటాడు, మోడీ ఆయన ఆపలేదంటాడు. ఈ రెండు నిజం ఎలానో చూద్దాం. ట్రంప్ కాల్ చేశాడు మోడీకి, మోడీ ఆన్సర్ చేయలేదని ఆయనే చెప్పుకున్నాడు. జేడీ వ్యాన్స్ తర్వాత చేశాడు. ఈ లోపల ట్రంప్కి పాకిస్తాన్కి కాల్ చేశాడు. నువ్వు గనక మళ్ళీ ఆయుధం వాళ్ళ మీద ఎత్తితే నీ పని అయిపోతుంది, నీకు ట్రేడ్ ఉండదు, ఇంకా నీకు నిన్ను మూసేస్తా అని చెప్పి ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. దాంతో వాళ్ళు ఏం చేయలేకపోయారు. వాళ్ళని చెప్పాడు, నువ్వు ఇండియా కాల్ చేసి యుద్ధం ఆపమని చెప్పు, అన్ని ప్రయత్నాలు నువ్వు చేసి తీరాలని చెప్పి ట్రంప్ వాళ్ళకి చెప్తే వాళ్ళు కాల్ చేశారు. సో ఆ విధంగా ట్రంప్ ఆపాడు. అలానే మోడీ, ట్రంప్ నాకు కాల్ చేయలేదు, ట్రంప్ నాతో మాట్లాడలేదు, జేడీ వ్యాన్స్ మాట్లాడాడు. జేడీ వ్యాన్స్ కూడా చెప్పాడు, యుద్ధం ఆపండి, యుద్ధం పెద్దగా చేయకండి, వాళ్ళు అనుభవం తీస్తున్నారు అని ఏదో భయపెట్టే చేష్టలు చేశాడు జేడీ వ్యాన్స్. దానికి మోడీ వాడు అనుభవం తీస్తే నేను వేసుకుంటాను అనుకోవాలి, కానీ యుద్ధం అయితే ఆపాడు. కానీ ట్రంప్ ఆయన కాల్ చేయలేదు, ట్రంప్ ఆయనకి చెప్పి ఆపించలేదు, అది ఫర్ ష్యూర్. సో ఈ విధంగా మోడీ నిజమే చెప్పాడు, ట్రంప్ నిజమే చెప్పాడు. ఇద్దరు పొలిటీషియన్స్ కదా, ఎవడి కోవలో వాడు ఉండే ప్రజల్ని ఎట్టమాయ చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. సో అది వాళ్ళిద్దరూ చేశారు.
కాబట్టి ట్రంప్ మొనగాడు అని చెప్పి మనం ఒప్పుకొని తీరాలండి. He has guts to do something. సరే, అతను తప్పు చేస్తున్నాడా ఒప్పు చేస్తున్నాడా తర్వాత సంగతి. ఒక రాజ్యాధినేతగా చేయవలసిన కార్యక్రమం మటుకు స్పష్టంగా చేస్తున్నాడు. మొత్తం యూరోపియన్ యూనియన్తో డైరెక్ట్గా చెప్పాడు, మీరు నాటోలో ఉండదలుచుకుంటే మీరంతా ఇంత చెల్లించాల్సిందే, అంతేకాకుండా యూరోపియన్ యూనియన్ నుంచి ఏ సరుకులు మేము కొనాలని తారీఫ్ వేస్తాడు. బ్రహ్మాండమైన తారీఫ్ వాళ్ళ మీద ఉంది. సో అతనేం తక్కువ చేయలేదు. భారతదేశం చాలా లీనియన్స్ ఇచ్చాడు. భారతదేశానికి ఇప్పటికీ చాలా లీనియన్స్ ఇస్తున్నాడు. అతను 50% తారీఫ్ వేస్తా తారీఫ్ వేస్తా అని చెప్తున్నాడు, కానీ వేయట్లేదు. సో వేసినా నష్టమేం లేదు భారతదేశానికి, అస్సలు నష్టం లేదు భారతదేశానికి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికి నష్టం వస్తుందంటే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అమెరికాతో వాళ్ళకి నష్టం వస్తుందని, భారతదేశానికి ఏం నష్టం లేదు. ఆ సరుకులు ఇండియాలోనే అమ్ముడుపోతాయి బ్రహ్మాండంగా, అదేం ప్రాబ్లం ఉండదు. సో భారతదేశం అసలు ప్రాబ్లం, అందుకే మోడీ ఏం మాట్లాడతలేడు, అంతే. సో ఆ విధంగా చూస్తే మోడీ ఆ విషయంలో మటుకు చాలా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాడు. కానీ కొద్దిగా ధైర్యం చేయాలి. ట్రంప్ని ఏమనక్కర్లేదు, పాకిస్తాన్ మొట్టిగా వేస్తూనే ఉండాలి. ట్రంప్కు సారీ చెప్తున్నా మళ్ళీ మొట్టిగా వేస్తుండాలి. సింపుల్ స్టోరీ, అది చేయాలి. పెద్దోడు ట్రంప్. ఏ విధంగా పెద్దోడు అంటే మరి ఆర్థికంగా పెద్దోడు. ఇండియాతో యుద్ధానికి వస్తే ఇండియా బ్రహ్మాండమైన ధీటుగా జవాబిస్తుంది, అందులో డౌటే లేదు. అందులో భారతదేశానికి ఉన్న శక్తి అందరికీ తెలిసిన విషయమే అది. ఈవెన్ ట్రంప్ నోస్, ట్రంప్ కూడా తెలుసు. సరే, యుద్ధంలో అటు ఇటు ఇద్దరికీ నష్టాలు జరుగుతాయి, అది వేరే విషయం, బట్ జరుగుతుంది. సో అందుకని ట్రంప్ నిజం చెప్పాడు, మోడీ కూడా నిజమే చెప్పాడు. ఎవరి వరసలో వాళ్ళు, ఎవరి ప్రజల్ని వాళ్ళు చక్కగా మభ్యపెట్టుకున్నారు హ్యాపీగా. విషయం అయితే ఇది జరిగింది. మీరు తర్కించండి, మీరు దీన్ని మీరు సీక్వెన్స్ తీసుకోండి, ఈవెంట్స్ అన్నింటినీ సీక్వెన్స్ తీసుకుంటే మీకు అర్థమైపోతుంది. ట్రంప్ నేను మోడీకి పాకిస్తాన్ ప్రెసిడెంట్కి ఇద్దరికీ చెప్పి కూర్చోపెట్టి నేనే మాట్లాడాను అని చెప్పట్లేదు ఆయన. ఆయన నేను యుద్ధం ఆపానని చెప్తున్నాడు. మోడీ కూడా మేము వాళ్ళు వచ్చి బతిమాలారు, మేము ఆపాం, ట్రంప్ చెప్పినందుకు మేము ఆపలేదు అంటున్నారు. ట్రంప్ వీళ్ళకి చెప్పలేదు, వాళ్ళకి చెప్పాడు. పాకిస్తాన్ మీద అంకుశం పెట్టాడు. మనం అందరం పాకిస్తాన్ సపోర్ట్ చేస్తాం అనుకున్నాం, ట్రంప్ పాకిస్తాన్ మీద అంకుశం పెట్టాడు. అందుకనే పాకిస్తాన్తో డీలింగ్స్ అన్నీ జరిగినాయి. అయితే వాళ్ళు ఎందుకు ఇస్తారు అవన్నీ? మనకి ఏమంటారంటే ప్రెషస్ మెటల్స్, తర్వాత వజ్ర వైఢూర్యాలు అన్నీ కూడా, ఆ భూములన్నీ కూడా బెలూచిస్తాన్లో ఉన్న భూముల్ని మేము మీరు తవ్వుకొని తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తున్నాడు. అట్లనే తీసుకెళ్ళేటప్పుడు మీకు మాకు ఇద్దరికి లాభం ఉండేట్టు చేయమని చెప్పాడు. అది సహజమే కదా. సో పాకిస్తాన్ ఒప్పుకుంది దానికి.
ఎందుకు ట్రంప్ ఎందుకు చేశాడు? అది మన మేలుకు చేశాడు, అది మీరు అర్థం చేసుకోవట్లేదు. లేకపోతే చైనా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాం, పాకిస్తాన్ నుంచి. చైనా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. పక్కన బల్లెం పెట్టుకొని అది ఇంకా స్ట్రాంగ్ అవడం మనకు మంచిదా చెడ్డా చెప్పండి? సో ట్రంప్ చేస్తున్నవి భారతదేశానికి మేలు చేస్తున్నాయి, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే ట్రంప్ అడిగిన వ్యాపారం వల్ల భారతదేశం చేయక్కర్లేదు, అది భారతదేశం నిర్ణయించుకోవచ్చు. సో ట్రంప్ చేసే మేలు చాలా బెటర్ అండి. పాకిస్తాన్ నుంచి దోచుకోవడం అన్నది మనకి బెటర్. అలానే బంగ్లాదేశ్ ఉసిగొట్టింది అవి చెప్పిన ఏం చేసినా భారతదేశం కెపాసిటీ వేరుంది. భారతదేశం స్ట్రెంత్ని మీరు అండర్ ఎస్టిమేట్ చేసుకోవద్దు. భయంకరమైన స్ట్రెంత్ ఉంది భారతదేశానికి. భారతదేశానికి ఎవరన్నా కంట్రీ యుద్ధానికి రావాలన్నా కానీ భయపడాలి, ఎందుకంటే భారతదేశం అనేక కంట్రీస్ సపోర్ట్ చేస్తాయి. ఎస్, రష్యా వస్తుంది, చైనా వస్తుంది, జపాన్ వస్తుంది, ఇవి కాదు విషయాలు. భారతదేశం సెల్ఫ్ కెపాసిటీ ఎక్కువ ఉంది. దాంతోపాటు భారతదేశము ఎప్పుడూ ఎవరి మీద దండయాత్ర చేయలేదు కాబట్టి అందరికీ తెలుసు భారతదేశం శాంతియుతం దేశం అని. సో సపోర్ట్గా బాగా వస్తారు, డెఫినెట్గా వస్తారు. ఆ సపోర్ట్ మనకు అవసరం ఉంది, ఏది బహిరంగంగా ఇంటర్నేషనల్గా మాట్లాడడానికి. అదే సమయంలో భారతదేశానికి మిలిటరీ కెపాసిటీ ఎక్కువ, చాలా బాగుంటుందండి. మన వాళ్ళు చాలా తెలివిగా చేస్తారు ఏ పని చేసినా. అందులో మన మిలిటరీ చాలా నిపుణత కలిగిన వాళ్ళు, అందులో ఈజీగా కలిసిపోతారనమాట. కలిసిపోయి చేసేస్తారు పనులు. టెర్రైన్స్లో, కొండల్లో, కోనల్లో వాళ్ళు యుద్ధం చేయగల కెపాసిటీ ఉంది భారతదేశానికి. ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, మంచి ఎక్స్పీరియన్స్ ఉంది భారతదేశం. దెర్ఫోర్ మనం అసలు ఏమాత్రం చింత చేయవలసిన పనే లేదు. కానీ మోడీ ఇంకాస్త బెటర్గా చేసుంటే బాగుండేదని నా యొక్క నమ్మకం. సో అలానే మోడీ అబద్ధం చెప్పలేదు, ట్రంప్ అబద్ధం చెప్పలేదు. ఇద్దరు వాళ్ళ వాళ్ళ స్థాయిలో నిజాలే చెప్పారు. మీరు తర్కించుకొని అర్థం చేసుకోవాలి. అదండి సంగతి. ఉంటానండి. ఓ.